హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే అందులోనూ టెంపుల్ స్టైల్ పులిహోర పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పులుసుని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే చాలు, ఎప్పుడంటే అప్పుడు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. వినాయక చవితి నవరాత్రుల్లో కూడా మనం తయారు చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు కలుపుకొని ప్రసాదం కింద తీసుకెళ్ళిపోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక పావు కిలో వరకు చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి బాగా వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసి వాటిలో పోసి పైన మూత పెట్టి ఒక గంట వరకు నాననివ్వండి. ఇప్పుడు ఒక గంట అయిన తర్వాత పైన మూత తీసి బాగా వీడియోలో చూపించిన విధంగా చింతపండుని అలా ప్రెస్ చేస్తూ గట్టిగా వేళ మధ్యలో నలుపుతూ వీటిని ఒక జాలి గిన్నె పెట్టుకుని అడుగున కింద ఒక గిన్నె పెట్టుకుని మొత్తం పలుపు అంతా కూడా ఇలాగా సపరేట్ చేసుకోవాలి. అలా తయారు చేసుకుని పైన ఉన్న ఆ పిప్ప అంతా కూడా గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఉన్నదంతా కూడా మనకి చింతపండు గుజ్జు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కదిపి వేరొక మందపాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనకి ఒక 60 ml వరకు ఆయిల్ని యాడ్ చేసి ఒక 70 గ్రామ్స్ వరకు కళ్ళుప్పుని యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి, అలాగే 2 ఇంచెస్ వరకు అల్లం ముక్కని పైన చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఇది ఉడికే క్రమంలో పైన మూత పెట్టడం వల్ల మనకి చిందులు ఏమన్నా ఉంటే పడుతూ ఉంటుందండి. చాలా కేర్ఫుల్గా ఉడికించుకోవాలి. పైన మూత పెట్టి మధ్య మధ్యన తీస్తూ కదుపుతూ ఉడికించుకోవాలి. అలా వదిలేయకుండా ఇలా కలపటం వల్ల మనకి అడుగంటకుండా కూడా ఉంటుంది, చింతపండు గుజ్జు అనేది కూడా మాడకుండా కూడా ఉంటుందండి. అలానే ఒక 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి మళ్ళీ కదుపుతూ ఉడికించుకోండి. ఇలా మనకి క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే చింతపండుని పెంచుకోవచ్చండి. ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న బెల్లం ముక్కనేసి మరి కాసేపు ఉడికించుకోండి. ఈ బెల్లం ముక్క మనకు మొత్తం అంతా కూడా పులుపుని, కారాన్ని, సాల్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి ఈ గిన్నెని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాల్ని యాడ్ చేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసి ఇవి మరి కాసేపు ఫ్రై చేయండి. ఇది డ్రై రోస్టే చేయాలండి, అలా ఎటువంటి ఆయిల్ని అవసరం లేదు. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఒక 4 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకుని వీటిని దింపి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకుని మిక్సీ జార్లో పౌడర్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 600 ml వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకోండి. అంటే దగ్గర దగ్గర మనకి 100 గ్రాములు ఉంటాయండి ఇవి. ఇవి యాడ్ చేసుకుని ఒక హాఫ్ కప్పు సాయమినపప్పును కూడా యాడ్ చేసి ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా వేయండి. ఈ జీలకర్ర చింతపండు గుజ్జులో చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులిహోరలోకి, ఇది మాత్రం మిస్ చేయకండి. అలానే 1 టేబుల్ స్పూను పసుపుని యాడ్ చేయండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత 1 కప్పు కరివేపాకుని యాడ్ చేసి ఇది ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇంగువను కూడా యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసి ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసి మరి కాసేపు ఫ్రై చేసి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకునే ఈ చింతపండు గుజ్జుని ఈ తాలింపు దినుసుల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మీకు ఎవరికైనా సరే తాలింపు ముందుగా ఇష్టం లేకపోతే మీరు తయారు చేసి పక్కన పెట్టుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిని యాడ్ చేసుకోండి. ఇది పులిహోర అంతట్లోకి మంచి సీక్రెట్ అనేది ఈ పొడేనండి. ఇది వేయటం వల్ల మంచి అరోమా కూడా ఉంటుంది, మిస్ చేయకండి. వీటిని ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని పైన ఆయిల్ అలా వస్తేనే ఇది నిల్వ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న రైస్లో పసుపు అలానే ఆయిల్ వేసుకుని ఒక పావు కిలో వరకు రైస్ని వండి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు నేను తీసుకున్న ఈ రైస్కి 1 కప్పు వరకు చింతపండు గుజ్జు వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చింతపండు చాలా పులుపుగా ఉందండి. చింతపండు ఎంచుకునేటప్పుడు కూడా మంచి క్వాలిటీది తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పులిహోరని నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం అంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి.